జై గురుదత్త, జై కాళీ. నేను మీ డాక్టర్ నరసింహదత్త స్వామి, Datta Shakti Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు కీర్తన నాదనామ క్రియ, రాగము ఏకతాళం పాడుకుందాం. ఐదు బిగంబుల జాగలోపల అందరాని చెట్టుందన్నా, ఐదు బిగంబుల జాగలోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. ఐదు బిగంబుల జాగలోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. ఆరు పంగల చెట్టన్నా చుట్టూ 9 తొర్రలు పెట్టెనన్నా, 66 కొమ్మలు బలువలు అల్లుకున్నవి కయేమన్నా. ఐదు బిగంబుల జాగలోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. కొమల సందున 92 కోతులాడుచున్నవిరన్నా, నిమ్ము చేసుకొని 33 మూల పాము వన్నదిరన్నా. అందు బిగంబుల జాగ లోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. వేలు వేలుగా 72 వేతిగెల బారిందన్నా, నలుముఖ 33 కోట్లదే నల్ల పూత పూసిందన్నా. ఐదు బిగంబుల జాగ లోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. కాయలు రెండున్నవిరన్నా అవి మూడు తీర్ల రూపమురన్నా, కాయలు రెండు పండు ఒక్కటే పటి తెచ్చేవారెవరన్నా, పటి తెచ్చేవారెవరన్నా. ఐదు బిగంబుల జాగ లోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా.
కొద్దిల తెచ్చటి విధమన్నా నీ వద్దనే ఉన్నది కనుమన్నా, వద్దనే ఉన్నది పదమల మంత్రము. సద్గురువులకెదుకెదురు కన్నా వద్దనే ఉన్నది పదముల మంత్రము సద్గురువులకెరుకుందన్నా. ఐదు బిగంబుల జాగ లోపల దారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి గాని ఎక్కి చూసేవారెవరన్నా. ధరలో నాంపెల్లి రాజన్న, నరలో నాంపెల్లి రాజన్న దాసులకు దారి చూపే మారన్న. నారాయణయందుంచి కరుణ చెట్టెక్కి మరుగుదలి పెనురన్నా. ఐదు బిగంబుల జాగ లోపల అందారాని చెట్టుందన్నా, పైకి ఏడు మెట్లున్నవి కానీ ఎక్కి చూసేవారెవరన్నా, ఎక్కి చూసేవారెవరన్నా. జై గురుదత్త, జై కాళి సద్గురునాథ మహారాజుకి జై. శ్రీ గురు దత్తాత్రేయ స్వామికి జై.